హాయ్ అండి, ఎలా ఉన్నారండి మీరంతా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుందనమాట. మొదటగా పచ్చిరొయ్యలండి, ఇవి వచ్చేసి శుభ్రంగా చేసేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. నేను ఎప్పుడూ చెప్తాను కదా, పచ్చిరొయ్యల్లో వాటర్ అంతా మగ్గిపోయే వరకు కూడా ఫ్రై చేయాలని, అలా మాత్రమే చేస్తానండి. మరీ రెడ్గా వేయకపోతే రబ్బరీగా అయిపోతాయి అన్నమాట. స్మూత్గా ఉండేలాగే ఫ్రై చేస్తాను. ఈ ఫ్రై అయిన పచ్చిరొయ్యల్లో ఉల్లిపాయలు అలాగే టమాటా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. వీటిని బాగా కలిపేయాలండి. చూడండి, రొయ్యలు అడుగంటే కదా, గిన్నె కొత్తదన్నమాట, అందువల్ల అడుగంటే. అదే నాన్ స్టిక్లో అయితే అడుగంటదండి. నాన్ స్టిక్ వాడకూడదు కదా అనేసి ఇటువంటి తీసుకుని వాడుతున్నాను ఈ మధ్య. ఇదైతే అంటుకుపోయినట్టు అయిపోయింది కదా, అదంతా కూడా ఉల్లిపాయలు వాటర్ వల్ల ఊడిపోతుంది అనమాట. కంగారు ఏం పడక్కర్లేదు, అయ్యో మాడిపోద్దని టెన్షన్ కూడా పడక్కర్లేదు. ఉల్లిపాయల్లో సాల్ట్ పసుపు వేసి బాగా కలపాలి. ఉల్లిపాయల నుంచి వచ్చే వాటర్ తోటి ఆ మాడంతా కూడా వదిలిపోద్ది. చూడండి, ఫస్ట్కి ఇప్పటికి చాలా తేడా ఉంది కదా. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై చేయాలండి. పచ్చిమిరకాయలు చూడండి ఎన్ని యాడ్ చేస్తాను. మనకి ఎండుకారం వల్ల ఉపయోగం లేదు కానండి, పచ్చికారం వల్ల మాత్రం చాలా ఉపయోగం ఉంటుంది. అందుకే పచ్చిమిర్చి ఎక్కువ వాడండి, కారమే తక్కువ వేసుకోండి, పచ్చిమిర్చి కారమే ఎక్కువ వేసుకోండి. అందులో విటమిన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసేమండి అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. కొద్దిగా మసాలా వేయడం వల్ల ఏంటంటే ఆ నీచు వాసన అనేది ఉండకుండా ఉంటుంది అనేసి ఈ మసాలా యాడ్ చేసి ఫ్రై అనేది చేశాను. మసాలా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. నేను ఎప్పుడు కూడా వంట సిమ్లో కానీ మీడియంలో కానీ చేస్తానని చెప్తానా, ఐలో పెట్టకూడదండి. ఐలో పెట్టడం వల్ల ఈ గిన్నె ఏదైతే ఉంటుందో అది మాడిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి కారం యాడ్ చేయాలి. కారం కూడా రుచికి తగినంత వేసుకోవాలన్నమాట. నేనైతే కారం బాగానే వేస్తానండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉన్నది కాబట్టి ఆల్రెడీ కారం అనేది కొంచెం తక్కువే వేస్తాను. పచ్చిమిర్చి కారంతో కవర్ సరిపోతుంది అనమాట. అయినా స్పైసీగానే ఉంటుందండి, మరీ కారం ఏం తక్కువ వేయను నేను. ఇంతకీ ఏం కూర చెప్పలేదు కదా, మా ఇంట్లో మా అందరికీ ఫేవరెట్ కర్రీ అనమాట. అదేనండి సుక్కకూర అనమాట. ఇది గోంగూర కాదండి, సుక్కకూర పచ్చిరొయ్యలు అదిరిపోతుంది టేస్టు. ఆకుకూర అప్పుడప్పుడు ఇలా కూడా వండుకోవచ్చు అనమాట. ఈ సుక్కకూరలో పప్పే కాదండి, ఇలా పచ్చిరొయ్యలు వేసి వండుకున్న చాలా బాగుంటుంది. ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చండి. ఎప్పుడన్నా వీలైతే ఎండు రొయ్యలు వేసి మరొకసారి వండి చూపిస్తాను. ఇంతకీ మా ఇంట్లో ఎండు రొయ్యలు తినరనమాట, అందువల్ల పచ్చిరొయ్యలు. చూడండి, ఆకంతా మగ్గిపోయింది కదా, వాటర్ సరిపోతుంది. ఈ వాటర్ తోటే ఇది ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే బాగా కలిపి మూత పెట్టాలి.
ఇంతకీ మూత పెట్టడం మీకు చూపించట్లేదు కదా, అది కూడా ఎందుకులేండి, అందుకే మూత తీసేసిన తర్వాతే వీడియో అనేది పెడుతున్నాను. ఇప్పుడైతే అనుకోకుండా మూత కూడా కనిపించేసింది అనుకోండి. చూడండి చక్కగా ఎలా ఉడుకుతుందో, చాలా బాగుంటుంది అనమాట. ఇంతకీ సుక్కకూర పుల్లగా ఉంటుందండి. సుక్కకూర పుల్లగా ఉంటుంది, పచ్చిరొయ్యలు వేసి వండుకోవచ్చని ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో ఈ సుక్కకూరతో మటన్ కూడా చేశానండి. మీరు చూడకపోతే ఒకసారి చూడొచ్చు అనమాట. ఎక్కడైతే టేస్ట్ చూసాక ఉప్పు సరిపోలేదు, సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇంతకీ చుక్కకూర మా ఇంట్లో మా పిల్లలు తినరేమో అని భయపడతా ఉండానండి. వాళ్ళకేమో క్యారెట్ ఫ్రై చేశానన్నమాట. వాళ్ళేమో ఆ క్యారెట్ ఫ్రై నాకు వదిలేసి సుక్కకూర పచ్చిరొయ్యలు వేసుకుని వాళ్ళు తినేశారు. ఇంకేం చేస్తామండి, ఇంక నాకు తప్పదు కదా. ఆ క్యారెట్ ఫ్రై నచ్చకపోయినా నేను మాత్రం అదే తిన్నాను. చూడండి ఆయిల్ చక్కగా వదిలేస్తుంది కదా, బాగా కుక్ అయిపోయింది అనమాట. కాకపోతే వాటరీగా ఉందండి. వాటర్ అంతా కూడా బాగా ఎగరబెట్టేసాను నేను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.